విద్యుత్ అమరవీరుల సంస్మరణ సభ Tirupati యశోదానగర్లోని సిపిఎం కార్యాలయంలో జరిగింది. కరెంటు ఛార్జీలు తగ్గించాలని రెండు వేల సంవత్సరంలో పది వామపక్ష పార్టీలు ప్రజా సంఘాల ఆధ్వర్యంలో ఉమ్మడిగా రాష్ట్రంలో విద్యుత్ మహోద్యమం ఉవ్వెత్తున సాగించారు. ఆగస్టు ఇరవై ఎనిమిదవ తేదీన హైదరాబాద్లోని బషీర్బాగ్లో ఆనాటి ప్రభుత్వం ఉద్యమకారులపై పాశవికంగా కాల్పులు జరిపి రామకృష్ణ, విష్ణువర్ధన్ రెడ్డి, బాలస్వామిలను బలిగొంది. వారు ఆ ఉద్యమంలో అమరులై నేటికి ఇరవై నాలుగేళ్లు అవుతున్న సందర్భంగా విద్యుత్ అమరవీరుల సంస్మరణ సభ నిర్వహించారు. సిపిఎం నగర కార్యదర్శి టి సుబ్రహ్మణ్యం అధ్యక్షతన జరిగిన ఈ కార్యక్రమంలో సిపిఎం జిల్లా కార్యదర్శి వందవాసి నాగరాజు, సిపిఐ జిల్లా కార్యదర్శి పి మురళి మాట్లాడుతూ ప్రభుత్వం ప్రపంచ బ్యాంకు షరతులకు తలొగ్గి విద్యుత్ భారాలు వేయవద్దని కోరుతూ రెండు వేల సంవత్సరంలో వామపక్షాలు ప్రజా సంఘాల ఆధ్వర్యంలో ఉమ్మడి రాష్ట్రంలో విద్యుత్ మహోద్యమం సాగిందని, ఆ ఉద్యమ ఫలితంగా కొద్ది సంవత్సరాల పాటు ప్రభుత్వాలు విద్యుత్ ఛార్జీల జోలికి వెళ్లలేదన్నారు. ప్రపంచ బ్యాంకు సంస్కరణల వేగం తాత్కాలికంగా తగ్గిందని, ఆ పోరాట ఫలితంగానే ఈ ఇరవై నాలుగేళ్ల కాలంలో కేంద్ర రాష్ట్రాల్లోని వివిధ పార్టీల ప్రభుత్వాలు చాప కింద నీరులాగా విద్యుత్ రంగంలో ప్రమాదకర విధానాలను అమలు చేస్తున్నాయన్నారు. ఈ సంస్కరణలతో ప్రజలకు చౌకైన, నాణ్యమైన, నిరంతరాయమైన విద్యుత్ అందుతుందని పాలకులు నమ్మబలికారు. కానీ ఈ కాలంలో విద్యుత్ భారాలు మరింత పెరిగాయని, ప్రమాదాలు ఆగలేదని, కోతలు పూర్తిగా తగ్గలేదన్నారు. వ్యవసాయం విద్యుత్ ఒడిదుడుకులతోనే సాగుతోందన్నారు. మొత్తంగా పాలకుల మాటలు అబద్ధాలని రుజువయ్యాయని, సంస్కరణలు విఫలమయ్యాయని, ప్రజలకు కష్టాలు తప్పలేదని, విద్యుత్ కార్పొరేటర్ల చేతిలో బందీగా మారిందన్నారు. ఈ పది సంవత్సరాల్లో కేంద్రంలో బీజేపీ విద్యుత్ రంగంలో దోపిడీని తీవ్రతరం చేసిందని, కేంద్ర విద్యుత్ రంగం చట్టానికి సవరణలు చేయడానికి శతవిధాలా ప్రయత్నించిందన్నారు. చట్టరూపం దాల్చకపోయినా దొడ్డిదారిన దురదృష్ట విధానాల్లో అమలు చేసిందని ఆవేదన వ్యక్తం చేశారు. విద్యుత్ రంగం మొత్తాన్ని అదానీ, టాటా వంటి బడా కార్పొరేటర్లకు కట్టబెడుతున్నారన్నారు. విద్యుత్ బాదుడులు లేకుండా చేస్తామని, ప్రైవేటు కంపెనీల దోపిడీ అరికడతామని వైసీపీ రెండు వేల పంతొమ్మిదిలో అధికారంలోకి వచ్చిందన్నారు. కేంద్ర ప్రభుత్వ షరతులకు లొంగి వైసీపీ ఈ ఐదేళ్లలో దొడ్డిదారిన ప్రజల కళ్లుగప్పి ముక్కలు ముక్కలుగా ముప్పై రెండు వేల కోట్ల రూపాయల భారం మోపిందన్నారు. ఛార్జీల పెంపు, స్లాబుల మార్పిడి, విద్యుత్ సుంకం, స్థిర ఛార్జీలు, కస్టమర్స్ ఛార్జీలు, అదనపు లోడు డిపాజిట్లు ఇలా పలు రూపాల్లో దండుకుందని ఆరోపించారు. టీడీపీ ప్రభుత్వం తెచ్చిన సర్దుబాటు ఛార్జీల విధానాన్ని వైసీపీ పూర్తి స్థాయిలో అమలు చేసిందన్నారు. ఏనాడో వాడిన కరెంటుకు లోటు సాకుతో వైసీపీ పాలనలో మూడు రకాల సర్దుబాటు ఛార్జీలను తొమ్మిది వేల ఎనిమిది వందల అరవై మూడు కోట్ల రూపాయలు అదనంగా వసూలు చేయడం దుర్మార్గమైన చర్యగా అభివర్ణించారు. ఈ కార్యక్రమంలో సిపిఎం నేతలు కందారపు మురళి, జయచంద్ర, మాధవ్, సాయిలక్ష్మి, లక్ష్మి, హేమలత, కె వేణుగోపాల్, బుజ్జి, చిన్న, ఎన్డి శ్రీనివాసులు, నరేంద్ర, మల్లికార్జునరావు, జయంతి, గంగులప్ప, సిపిఐ నాయకులు ఎన్డి రవి, గోవిందస్వామి, శివ తదితరులు పాల్గొన్నారు.
రైతాంగాన్ని ఆడుకు ఆదుకుంటామని చెప్పి చెప్పడం జరిగింది.
మోటార్లకు మీటర్లు పెట్టేది రద్దు చేయాలని చెప్పేసి కూడా అది కూడా విద్యుత్ సంస్కరణలో భాగమే అని చెప్పేసి అని కూడా మేము చెప్తా ఉన్నాం. ఛార్జీలు రెండు వేల పద్నాలుగు రెండు వేల పదహారు నుండి ఉన్నటువంటి ఛార్జీలన్నీ కూడా తిప్పి రీడింగ్లో ఇప్పుడు కొడతా ఉన్నారు, ప్రజలపైన భారం వేస్తూ ఉన్నారు. కాబట్టి మరొక విద్యుత్ ఉద్యమం ఏర్పడక ముందే రాష్ట్ర ప్రభుత్వాలు కూడా స్పందించి విద్యుత్ ఛార్జీలు పెంచకుండా ఉండాలని చెప్పేసి అని రెండు వేల సంవత్సరం నుండి రెండు వేల పదహారు పదిహేడు వరకు ఏ రాష్ట్ర ప్రభుత్వం అధికారం వచ్చినా విద్యుత్ ఛార్జీలు పెంచడానికి భయపడతా ఉన్నారు. ఇవాళ రెండు వేల పద్దెనిమిది నుండి విచ్చలవిడిగా రెండు వేల ఇరవై నాలుగుకు దాదాపు నూట యాభై రూపాయలు నూట అరవై రూపాయలు వస్తున్నటువంటి ఇండ్లకు ఇవాళ రెండు వేల రూపాయలు కరెంట్ ఛార్జీ వస్తూ ఉంది. సన్నాబన్న సాధారణమైనటువంటి మిడిల్ క్లాస్ అంపై ఒక ఏసీ పెట్టుకుంటే రెండు వేల ఐదు వందలు మూడు వేల రూపాయలు విద్యుత్ ఛార్జీలు వస్తూ ఉన్నాయి. ఈ పెంచినటువంటి విద్యుత్ ఛార్జీలన్నీ కూడా ఇప్పుడు ప్రభుత్వం తగ్గించాలని చెప్పేసి అని తగ్గిస్తామని చెప్పేసి ఇచ్చినటువంటి హామీలను కూడా అమలు చేయాలని చెప్పేసి అని వామపక్ష పార్టీలుగా డిమాండ్ చేస్తున్నాం.
ఈ షిరిడి సాయి ఎలక్ట్రికల్ నుంచి వీళ్ళు ఎన్ని కుంభకోణాలు, ఎన్ని నిధులు తీసుకున్నారో మనకందరికీ తెలుసు. చివరికి టీడీపీ కూడా నలభై కోట్ల రూపాయలు ఎలక్షన్ బాండ్ రూపంలో తీసుకున్న విషయం మనం చూసాం. ఇది సిగ్గుచేటు అని చెప్పేసి మనం చెప్పక ఖచ్చితంగా చెప్పాల్సిన అవసరం ఉంది. ఈరోజు ఇటువంటి సంస్కరణల రూపంలో ప్రజల మీద భారాలు మోపి ప్రజలందరినీ కూడా నట్టేట ముంచడానికి ప్రయత్నం చేస్తున్నారు. అతి తక్కువ ధరకు రావాల్సిన ఈ విద్యుత్తుని బొగ్గు రూపంలో అదానీ, అంబానీ నుంచి పెద్ద ఎత్తున పెంచేసి చౌకగా వస్తున్న బొగ్గుని వేల కోట్ల రూపాయలు అదనం చేసి ఈరోజు ప్రజల మీద భారం వేస్తున్నారు. ట్రూ ఆఫ్ ఛార్జీలని, అడ్జస్ట్మెంట్ ఛార్జీలని, ఫ్యూయల్ ఛార్జీలని రకరకాల పేర్లు పెట్టి ప్రజల మీద భారాలు మోపుతున్నారు. దీన్ని ప్రజానీకం అప్రమత్తంగా ఉండాలని, అమరవీరులు ఏదైతే వాళ్ళ ప్రాణత్యాగం చేసి ప్రజలందరి కోసం ప్రజలకు భారాలు మోపకుండా ఒక ఉన్నతమైన ఒక నాణ్యమైన విద్యుత్తుని అందించాలని వాళ్ళు కోరారో వారి ఆశయానికి బద్దైపోయే ప్రయత్నం చేయాలి. చంద్రబాబు నాయుడు గారు ప్రత్యేకించి కూటమి నాయకులు ఆలోచించాలి. మీరు ఆ రోజు చెప్పిన మాట ఏమిటి, ఈ రోజు చేస్తుంది ఏమిటి? ప్రజల్ని ఈ రకంగా ద్రోహం చేస్తారా? సంస్కరణలు అంటే వైసీపీ అయినా టీడీపీ ఒకే బాటలో నడవాల్సిన పరిస్థితి ఉందా అని చెప్పి ఆలోచించమని చెప్పేసి వామపక్షాలు కోరుతున్నాం.